కలగన్న చోటికిని గంప ఎత్తిన ఎట్లు అలవు మీరినదెట్లనమ్మా. కలగన్న చోటికిని గంప ఎత్తిన ఎట్లు అలవు మీరినదెట్లనమ్మా. అలవు మీరినదెట్లనమ్మా. ఎలయింపు గడకంటనెన్నడో ఒకనాడు చెలగితను నతడు చూచిన వాడట. ఎలయింపు గడగంటనెన్నడో ఒకనాడు చెలగితను నతడు చూచిన వాడట. పోలితి అది దలచి ఇప్పుడు మదన వేదనల అలసీక ఎట్లనమ్మా. పోలితి అది దలచి ఇప్పుడు మదన వేదనల అలసీక ఎట్లనమ్మా. అలసీక ఎట్లనమ్మా. కలగన్న చోటికి గంప ఎత్తిన ఎట్లు అలవు మీరినదెట్లనమ్మా. అలవు మీరినదెట్లనమ్మా. ఎరుకయును మరపుగా నేటికో ఒకనాడు కెరలితను నొవ్వ మలికిన వాడట. ఎరుకయును మరపుగా నేటికో ఒకనాడు కెరలితను నొవ్వ మలికిన వాడట. తారినది చెలి ఇప్పుడు దలచి పరితాపాగ్ని నరగీక ఎట్లనమ్మా. తరినది చెలి ఇప్పుడు దలచి పరితాపాగ్ని నరగీనిక నెట్లనమ్మా. నరగీనిక ఎట్లనమ్మా. కలగన్న చోటికి గంప ఎత్తిన ఎట్లు అలవు మీరినదెట్లనమ్మా. అలవు మీరినదెట్లనమ్మా. ఈయ కోలుగ గలసి ఎప్పుడో ఇద నేడు నెయ్యమున చెలిలోన నెలకొనెనట. ఈయ కోలుగ గలసి ఎప్పుడో ఇద నేడు నెయ్యమున చెలిలోన నెలకొనినట. తీయముల సటకాడు తిరువెంకటేశ్వరుడు అయ్యో ఇక నెట్లనమ్మా. తీయముల సటకాడు తిరువెంకటేశ్వరుడు అయ్యో ఇక నెట్లనమ్మా. అయ్యో ఇక నెట్లనమ్మా. కలగన్న చోటికి గంప ఎత్తిన ఎట్లు అలవు మీరినదెట్లనమ్మా. అలవు మీరినదెట్లనమ్మా.